కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి 45వ బ్రహ్మోత్సవాలు మార్చి 10వ తేదీ నుంచి 18వ తేదీ వరకు కొనసాగనున్నాయని ఆలయ కమిటీ చైర్మన్ మారం జగదీశ్వర్ రెడ్డి వెల్లడించారు. బ్రహ్మోత్సవాలకు సంబంధించిన కరపత్రాలను ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ మారం జగదీశ్వర్ మాట్లాడారు. శ్రీ ఆండాల్ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి చతుశ్చత్వారింశత్ 45వ అధ్యయన బ్రహ్మోత్సవాలు మార్చి 10వ తేదీ నుంచి 18వ తేదీ వరకు కొనసాగనున్నాయని తెలిపారు. శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవానికి జిల్లా చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
తేదీ 10 మార్చి నుండి 18 మార్చి వరకు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఇలా ఆ పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. మరి 10 నుంచి 18 జరిగే కార్యక్రమాలకు ఏర్పాట్లను బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. యావత్ కరీంనగర్ జిల్లా ప్రజలు, ఉద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులను పొంది తేదీ 14 మార్చి రోజు జరిగే కళ్యాణ మహోత్సవానికి అధిక సంఖ్యలో వచ్చి ఆ దేవదేవుని, ఆ వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులను పొందాలని మన కరీంనగర్ జిల్లా ప్రజలకు ఈ ఎల్ఎంలో జరిగే కార్యక్రమానికి అందరూ రావాలని మరీ మరీ కోరుతున్నాం. మరి గతంలో ఎన్నో కార్యక్రమాలను ఏర్పాటు చేశాం. మరి అన్ని కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు, అలాగే ఇప్పుడు 45వ బ్రహ్మోత్సవాలను కూడా మీరు దిగ్విజయం చేసి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని దేవాలయ కమిటీ ద్వారా తెలియజేస్తాం.
స్వామివారి యొక్క 45వ బ్రహ్మోత్సవాలు ఆరంభమవుతున్నవి. ఇందులో భాగంగా ప్రతి నిత్యం కూడా విశేష కార్యక్రమాలు జరుగుతాయి. అలానే తేదీ 14 మార్చి 2024 రోజున మంచి ముత్యముల తలంబ్రాలతో స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ఉంటుంది. తదుపరి సామూహిక అన్నదానం తది ఆరాధన. తర్వాత 17వ తేదీ నాడు గరుడ పఠం దించడం జరుగుతుంది.